Welcome to Neti Dharani. Kakinada జిల్లా కత్తిపూడి శివారు జాతీయ రహదారి నానుకొని శ్రీనిధి కళాశాల సమీపంలో అక్రమార్కులు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా విలువైన పంట పొలాలను లేఅవుట్లుగా మార్చేస్తున్నారు. ఇదిగో చూడండి, వివరాల్లోకి వెళ్తే పేదవాడు ఇంటికి ట్రక్కు ఎర్రకంకర కత్తిపూడిలో తీసుకోవాలంటే కాకినాడ మైనింగ్ అధికారుల వద్దకు శంఖవరం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగే పరిస్థితి ఎదురవుతుందని పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదిగో చూడండి, మట్టి మాఫియాదారులు దోపిడీ. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి నుంచి నెల్లిపూడి శంఖవరం వెళ్లే మార్గంలో అనుకొండలు గ్రావెల్ కొండలను మింగేస్తున్నారు. పేరుకు తూతు మంత్రంగా అనుమతులు, లక్షల క్యూబిక్కుల్లో విలువైన ఖనిజం దోపిడీ. కత్తిపూడిలో గుండెలు అదిరేలా బాంబులతో కొండలను వెల్ చేస్తుంటే రెవెన్యూ, మైనింగ్, పర్యావరణ శాఖ, అటవీ అధికారులకు మట్టి మాఫియా దోపిడీ కనిపించడం లేదా అని ప్రజలు అధికారులు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో చూడండి, ట్రక్ గ్రావెల్ 5,000 నుంచి 6,000కు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఒక్కొక్క మాఫియాదారుడు రోజుకు వందల సంఖ్యలో ట్రక్కుల మట్టిని, ఎర్రకంకరను తరలిస్తూ కాకినాడ, తుని, పిఠాపురం రియల్ మాఫియాదారుల ద్వారా విలువైన పంట భూములను ఎర్రమట్టి దెబ్బలుగా మార్చేస్తున్నారు. చూడండి, వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS. దీనిపై జిల్లా ఉన్నత అధికారి యంత్రాంగం ఎటువంటి చర్యలు చేపడుతుందో చూడాలి మరి.
ఇది కత్తిపూడి నుండి ఇలాగా కాకినాడ వరకు వెళ్ళే జాతీయ రహదారిని ఆనుకుని ఉందండి. చూడండి, ఇక్కడ శ్రీనిధి కాలేజీ ఒకటి ఉందండి కత్తిపూడిలో. హైవే వార అంటే బైపాస్ వార జాతీయ రహదారిని ఆనుకుని, ఆ జాతీయ రహదారిని ఆనుకుని సుమారు చూడండి ఎంత ఇంచుమించు ఒక 2 ఎకరాలు పంట పొలం, పచ్చని పంట పొలం, రియల్ మట్టి మాఫియా. చూడండి, దీన్ని ఎర్రదిబ్బలుగా మార్చేశారండి. చూడండి, ఎర్రదిబ్బలుగా మార్చేశారు. అంటే ఈ మట్టి మాఫియా ఆగడాలకు ఈ కత్తిపూడి ఇలా తుని వరకు జాతీయ రహదారుల్లో విలువైన ఇలా కత్తిపూడి నుంచి ఇలాగ తుని వరకు తమ్మయ్యపేట ఏరియాల్లో జాతీయ రహదారులు ఆనుకున్న విలువైన భూముల్ని ఇలా చూడండి లేఅవుట్లుగా మార్చేసి ప్రభుత్వ విధానాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. దీనికి స్థానిక రాజకీయ నాయకులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అండదండలు పుష్కలంగా ఉన్నాయి. చూడండి, ఈ గ్రావిల్ని ఇంత భూమికి ఈ గ్రావెల్ ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇంత భూమికి గ్రావెల్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇక్కడ ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కత్తిపూడి పరిసర ప్రాంతాల్లో, అంటే నెల్లిపూడి వెళ్ళే దారి మార్గంలో అండి, కత్తిపూడి సెంటర్ నుంచి నెల్లిపూడి వెళ్ళే దారి మార్గంలో ఈ అంతా కూడా గ్రావులు పుష్కలంగా ఉంటుందండి. జిల్లాలోనే అరుదుగా దొరికే ఎర్రకంకర అక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో పుష్కలంగా, శంఖవరం మండలంలో పుష్కలంగా ఉంటుందండి. శంఖవరం మండలంలో అంటే శంఖవరం మండల పరిధి కత్తిపూడి అండి ఇది అయితే ఉంటుందండి. ఈ నెల్లిపూడి వెళ్ళే దారి మార్గంలో మట్టి మాఫియా అంటే ప్రత్తిపాడు అవ్వచ్చు, అతని కత్తిపూడి అవ్వచ్చు. ప్రత్తిపాడు అది ఒక ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విలువైన కొండను, చారిత్రాత్మక కొండలు అయ్యాయి. ఏనాడో ఎప్పుడో పుట్టుకొచ్చాయి, యుగ యుగాల నాడు, తరతరాల నాడును. ఆ తరతరాల యుగ యుగాల నాటికి కొండలను మెట్లను శుభ్రంగా బాంబులతో పేలించేసి ఇదిగో చూడండి, ఈ విధంగా అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారండి, సొమ్ము చేసుకుంటున్నారు. ఇదేమిటి అని అడిగే మైనింగ్ అధికారులు కనిపించడం లేదు, శంఖవరం రెవెన్యూ అధికారి కనిపించడం లేదు. చూడండి, మైనింగ్ అధికారులు కనిపించడం లేదు, శంఖవరం రెవెన్యూ అధికారులు కనిపించడం లేదు, అలాగే అంటే పర్యావరణ శాఖ అధికారులు కనిపించడం లేదు, ఫారెస్ట్ అధికారులు కనిపించడం లేదు. ఈ పని చేస్తూ ఉంటే ఈ నాయకుల అండదండలతో ఈ పని చేస్తూ ఉంటే మాఫియా, మట్టి మాఫియా ఈ ప్రభుత్వ ఆదాయానికి తీరని నష్టం, కష్టం కూడా ఏర్పడుతుంది. ఈ చూడండి, వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS కత్తిపూడి. ప్రభుత్వానికి ఎంతో అండగా ఉంటుంది. వందల కోట్ల రూపాయలతో ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభివృద్ధి చేయొచ్చు. చూడండి, దీనికి మైనింగ్కి డబ్బులు కట్టి, అంటే మైనింగ్ అనుమతులు తీసుకుని చలానా చెల్లించి రుసుము చెల్లింతే ఎంత ఆదాయం అవుతుందండి. చూడండి, నీళ్ళు వెతికి పెట్టేయండి. ఇది అంటే ఇంచుమించు ఒక 4 మీటర్లు ఉంటుందండి. 4 మీటర్లలో లోతులో ఉండేదండి ఇది హైవేకి. ఇప్పుడు హైవేని సరి చేస్తున్నాడండి. ఇంకా 4-5 రోజులు తోలుతాడు, ఇంకా వారం రోజులు తోలుతాడండి. ఇవి ఈ గ్రావెల్ ఇందులో పోతూ ఉంటాడు. దీనిపై శంఖవరం రెవెన్యూ అధికారులు లేక మైనింగ్ అధికారులు మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారో, లేక దీనిపై కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఈ మైనింగ్ మాఫియాపై ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి మరి. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS కత్తిపూడి. చూడండి.